ప్రస్తుతం కూటమి ప్రభుత్వం వచ్చింది, 150 రోజుల పరిపాలన ఎలా అనిపిస్తుంది, ఏం చెప్తారు?
ఇప్పుడు ఈ చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఆఖరిగా లాస్ట్ ఇయర్ మనం 5 ఇయర్స్ నుంచి చూసినట్టు రాక్షస పాలన నుంచి మనం విముక్తి కలిగి అభివృద్ధి వైపు పరుగులు పరిగెడుతూ అన్ని సంక్షేమ పథకాలు ఏవైతే బాబు గారు మాటిచ్చాడో అన్ని సంక్షేమ పథకాలు ప్రజల్లోకి తీసుకెళ్ళి ప్రజలకు అందుబాటు చేసి అన్ని సంక్షేమ పథకాలు అమలు పరుస్తున్నట్టు ప్రభుత్వం ఇప్పుడు
అంటే ఈ ప్రభుత్వం ద్వారా ప్రజలకు మంచి జరిగిద్ది, అభివృద్ధి జరిగిద్ది అని నమ్మకం ఉందా సార్ మీకు?
100% అభివృద్ధి జరుగుతుందనే కదా ప్రజలు మనకి ఇంత తీర్పు ఇచ్చింది. ప్రజలకు బాబు గారి మీద నమ్మకం, ప్రజలకి నమ్మకం ఉంది, ఇన్వెస్టర్లకి నమ్మకం ఉంది, నిరుద్యోగ యువతకు కూడా మంచి కంపెనీలు తీసుకొచ్చి అభివృద్ధి వైపు నడిపిస్తాడని బాబు గారి మీద నమ్మకం ఉంది. ఖచ్చితంగా బాబు గారు చెప్పిన మాట ప్రకారం మన స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దుతాడని నమ్మకం ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ ఉంది.
గత 5 సంవత్సరాలు ఎలా అనిపించింది సార్? ప్రజలకి అభివృద్ధి జరిగింది, మంచి రోజులు ఉన్నాయి, ప్రతి పంచాయతీకి డెవలప్మెంట్ చేసామని అంటున్నారు కదా గత ప్రభుత్వం వాళ్ళు.
గత ప్రభుత్వంలో కేవలం కూలగొట్టడము, కేసులు పెట్టడము, కక్ష సాధింపులతోనే సరిపోయింది తప్ప ఏ రోజు కూడా అభివృద్ధి వైపు జగన్మోహన్ రెడ్డి గారు కన్నెత్తి కూడా చూడలేదు. దానికి నిదర్శనమే మనం అన్ని పోలవరం ఆగిపోయింది, అమరావతి ఆగిపోయింది, మిగతా అన్ని అభివృద్ధి సంక్షేమ పథకాలు ఆగిపోయి కేవలం ఆయన దోచుకోవడము, దాచుకోవడము, రెండు పడగొట్టడము, కక్ష తీర్చుకోవడంలోనే సరిపోయింది.
IT minister Lokesh గారు ఫారిన్ ఇన్వెస్ట్మెంట్లు మన స్టేట్లో పెట్టాలి అని తిరుగుతున్నారు కదా, ఎలా అనిపించింది? సో నిజంగానే ఇన్వెస్ట్మెంట్స్ వస్తాయంటారు? ఒక IT మినిస్టర్గా పర్ఫెక్ట్గా చేస్తే స్టూడెంట్స్ బాగుంటారు, స్టూడెంట్స్ బాగుంటే ప్రతి ఇల్లు బాగుంటుంది కదా, దీని మీద మీ అభిప్రాయం?
IT మినిస్టర్గా 100% లోకేష్ బాబు గారు సక్సెస్ అవుతారు. ఎందుకంటే ఆయనకున్న నిజాయితీని, ఆయనకున్న నిబద్ధత మీద ఫారిన్ కంపెనీ అయితేనేమి, ఇన్వెస్టర్లు అయితేనేమి ఆయన మీద నమ్మకంతో మన ఆంధ్రప్రదేశ్లో ఎన్నో లక్షల కోట్లు పెట్టుబడులు పెడతారని, ఈ నిరుద్యోగ యువతకి ఒక భవిష్యత్తు చూపిస్తారని లోకేష్ బాబు గారి మీద ఎన్నో ఆశలు పెట్టుకుంది ఆంధ్రప్రదేశ్ యువత.
గత 5 సంవత్సరాల్లో IT minister అనే పర్సన్ తిరిగాడా, ప్రజలకు దగ్గరలో ఉన్నారనిపించిందా? గత ప్రభుత్వంలో ఎలా అనిపించింది IT minister శాఖలో?
గత IT minister గురించి మనం తెలుసుకుంటే కోడిగుడ్డు, ఈకలు దాంతో సరిపెట్టుకున్నాడు. కానీ మన IT minister అంటే ఒక బ్రాండ్ ఇమేజ్, ఏ దేశానికి వెళ్ళినా ఒక బ్రాండ్ ఇమేజ్. ఆయన మీద నమ్మకంతో ఎన్ని కోట్లైనా పెట్టుబడులు తీసుకొస్తాడని నమ్మకం ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ యువతకు ఉంది.
ఏమండి, ప్రజెంట్ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది, 150 రోజుల పరిపాలన ఎలా అనిపిస్తుంది?
సూపర్గా ఉందండి పరిపాలన. ఆ రాక్షస పరిపాలన పోయి మామూలు సమాజంలో ఉన్నటువంటి మంచి పరిపాలన వచ్చింది. చంద్రబాబు నాయుడు గారి దయ వల్ల అన్ని విషయాలలో కూడా క్లియర్గా ఉంది.
ఆపోజిట్ పార్టీ వాళ్ళు అంటున్నారు కదా, ప్రెస్ మీట్లు పెట్టి ఏం జరుగుతుంది, ఏం చేస్తున్నారు, ఏం చేస్తున్నారు అని అంటున్నారు కదా.
కనపడని వారికి చెప్పడం వేస్ట్. అది ప్రజలు, సామాన్య ప్రజలకు తెలుస్తుంది అది కష్టం ఎట్లుంది, ఎలా ఉండేది అనేది.
జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రావట్లేదని కూటమి ప్రభుత్వం ప్రశ్నిస్తుంది, దేనివల్ల అంటారు?
ఖచ్చితంగా అసెంబ్లీకి రావాలి, శాసనసభ్యుడు అసెంబ్లీలో ఉండాలి, అవి అసెంబ్లీలో మాట్లాడాలి, ప్రజల సమస్యలు తీర్చాలి. అది విషయం అండి. నేను పోతున్నాను.
అంటే ప్రజలకి మంచి చేస్తారు, అభివృద్ధి చేస్తారు అని నమ్మకం అనేది ఉందా సార్ ఈ ప్రభుత్వం ద్వారా?
గ్యారంటీ అభివృద్ధి జరుగుతుందని నమ్మకం ఉంది, విశ్వాసం ఉంది.
ఈ గత ప్రభుత్వంలో ఏం జరగలేదంటారు?
గత ప్రభుత్వంలో ఏం జరగలేదని కదా ఈ ప్రభుత్వాన్ని ఓట్లేసి గెలిపించింది, అంత మెజార్టీ రావడానికి కారణమైంది.
మరి ప్రభుత్వంలో అమరావతి రాజధాని ఎలా ఉండబోతుంది?
సూపర్గా ఉండబోతుందండి.
మంచి రోజులు వస్తాయంటారా?
మంచి రోజులు వస్తాయి. చంద్రబాబు నాయుడు గారి అడ్మినిస్ట్రేషన్ గొప్పగా ఉంటుంది, దానివల్ల ప్రయోజనం కూడా జరుగుతుంది.